హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గోర్చిక్కుడుకాయ కూర టమాటా ఎలా చేయాలో మీకు చూపించడానికి నేను మీ ముందుకు వచ్చానండి. ఎలా చేయాలో నేను ఒకసారి చూపిస్తాను రండి. పావు కేజీ చిక్కుడుకాయలు ఇలాగ కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని కడిగి ఇలాగా బౌల్లో పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ అది కట్ చేసి పెట్టుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు, 2 టమాటా ముక్కలు ఇవి. దానికి తగినంత ఆయిల్ అంటే ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఎందుకంటే పావు కిలో చిక్కుడుకాయలే కాబట్టి 2 స్పూన్లు సరిపోతుందండి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం. కారం అంటే ఇది వెల్లుల్లి కారం అండి. వెల్లుల్లిపాయ వేసి కారాల్లో రకాలు ఉన్నాయి కాబట్టి ఇది పచ్చి కారం కాదు, వెల్లుల్లి కారము. తర్వాత జీలకర్ర పొడి ఒక అర స్పూన్ వేసుకోవాలి జీలకర్ర పొడి. పైన గార్నిష్కి కొత్తిమీర. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. గిన్నె పెట్టుకున్నాం కదా, గిన్నె పెట్టుకొని ఇది వేడి అవ్వాలండి. గిన్నె వేడయింది. ఆయిల్ ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. ఎందుకంటే పావు కిలో చిక్కుడుకాయలే కాబట్టి ఆ 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. నేను ఎప్పుడైనా సరే ఇంకా 2 స్పూన్లు వేస్తాను, కరెక్ట్గా నాకు సరిపోద్ది. దీనికి పోపు తాలింపులు అలాంటివి ఏమీ వద్దండి, అసలు ఏమి వేసుకోక్కర్లేదు, మామూలుగా వండేసేసుకుంటే బాగుంటుంది. 3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కోసాను. ఇప్పుడు ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుందాము. గోరుచిక్కుడుకాయ కూర చాలా బాగుంటుందండి. టమాటాతో ఎలా చేయాలో కూడా బాగుంటుంది. నేను చూపిస్తున్నాను చూడండి ఒకసారి ఎలా చేయాలో, మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తూ ఉంటాను. ఇది చాలా పాతకాలపు వంట. ఒక్కొక్కసారి కొబ్బరి పొడి కూడా వేస్తాను. నేను ఇప్పుడు అవేమీ వేయట్లేదు. కొబ్బరి పొడి కానీ వేరుశనగ పప్పు పొడి కానీ వేయాల్సి వస్తుంది, కానీ నేను వేయను, ఎందుకంటే టమాటా వేస్తున్నాను కాబట్టి నాకు ఇది సరిపోతుంది. ఇందులో పోపు గట్లా ఏం వేసుకోవద్దండి, ఎందుకంటే కొన్నిట్లో వేసుకోవాలి, కొన్నిటి అక్కర్లేదు. నేను ఎంత దీనికి అవసరం లేదని నేను వేయట్లేదు. ఇదిగో చూడండి, మనం ఇప్పుడు గోరుచిక్కుడుకాయలు వేసుకుందాం. ఒక కప్పు కోసి పెట్టుకున్నాను కదా, ఇవి ఆయిల్లో ఇలాగా ఒక 5 నిమిషాలు మగ్గుతూ ఉండాలి. ఒక 5 నిమిషాలు ఇలా మగ్గుతూ ఉండాలి. ఇలా అయిపోయిన తర్వాత మనం ఒక 5 నిమిషాల పాటు ఇలా మూత పెట్టుకుందాము. ఈ కూర 15 నిమిషాలు పడుతుందండి. గోరుచిక్కుడుకాయల్లో చాలా విటమిన్స్ ఉంటాయండి, ఎందుకంటే ఇది ఫైబర్ ఫుడ్, చాలా బాగుంటుంది. మా పిల్లలు బాగా ఇష్టపడతారు, ఎందుకంటే ఈ కూరలో ఫైబరు చాలా, ఐరన్ చాలా ఉంటుందండి.
మగ్గింది లేదో ఒకసారి చూద్దామండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. ఎందుకంటే నాకు 2 కాయలే సరిపోతాయి. 2 కాయలే వేసుకోండి, ఎక్కువ వేసుకున్న స్వీట్నెస్ వస్తుంది కాబట్టి మీరు ఎక్కువేం వేసుకోక్కర్లేదు. 2 కాయలు వేసుకోండి సరిపోతుంది. టమాటా గోరుచిక్కుడుకాయ కూర చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. వండితేనే కదా ఏదైనా తెలుస్తుంది. ఇందులో ప్రోటీన్స్, ఫైబరు, చాలా ఆరోగ్యవంతమైన కూర అండి ఇది. పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. మనం ఒకసారి మూత పెట్టుకుందాం. ఇది ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు మనం మిగతావన్నీ కూడా వేసుకుందామండి. ఒకసారి మూత ఇచ్చి చూద్దామండి. టమాటాలు వేసాం కదా, టమాటాలు పండుగా ఉన్నవి, బాగా పండిన కాయలు వేసుకోండి. ఎందుకంటే కొంచెం మగ్గి మనకి గ్రేవీ వస్తుంది అనమాట. బాగుందండి, మంచి కలర్ఫుల్గా ఉంది. కొంచెం కొంచెం అంటే కొంచెమే ముక్కలు పట్టడానికి నేను ఉప్పు వేసుకుంటున్నా. సాల్ట్ కాదండి, కల్లు ఉప్పు వేస్తున్నాను. ఒక అర స్పూను వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఎందుకంటే నేను వీటిల్లో ఒక్కొక్కసారి కొబ్బరి వేసి, గసగసాలు వేసి, మసాలా వేసి వండుతానండి. కానీ ఇప్పుడు అలా చెయ్యట్లేదు. మీకు చూపించడం కోసం నేను టమాటా వేసి వండుతున్నాను. ఇది కూడా నేను చేస్తాను, అప్పుడప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటాను. మీరు కావాలంటే కుక్కర్లో కూడా ఒక విజిల్ పెట్టుకొని మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ విజిల్ వేసినప్పుడు కొన్ని వాటర్ పోసుకోండి. మళ్ళీ ఎక్కువ వాటర్ ఉంటే కనుక వాటర్ అన్ని వంపేస్తారు. అలా వంపితే మళ్ళీ విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ పోతాయి వాటర్తోనే. మీకు అలా నేను చూపించట్లేదు, ఎందుకంటే హడావుడిగా కావాలని నేను అలా చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఇప్పుడు అలా చేయట్లేదు, మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. టమాటా వేసాను కాబట్టి అలాంటి పొడులు నేను కొబ్బరి పొడి, గసగసాలు పేస్ట్ అలాంటివి ఏమి వేయట్లేదు. ఇది న్యాచురల్గా ఉండాలి కాబట్టి నేను ఇలా చేస్తున్నాను అన్నమాట. మరొకసారి మూత పెట్టుకుందామండి. మూత చూద్దాము, ఎందుకంటే అల్లం పేస్ట్ వేసాను కదా, మంచి వాసన వస్తుంది. అబ్బా గుమ్మగుమ్మలాడిపోతుందండి కూర. ఇప్పుడు వెల్లుల్లి కారంతో, వెల్లుల్లి కారం అండి ఇది. ఒక 2 స్పూన్లు వేసుకుందాము. నేను 2 స్పూన్లు వేస్తాను, ఎందుకంటే మా కారం కొంచెం ఘాటు తక్కువగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఆల్రెడీ నేను 3 వేసాను కాబట్టి నాకు ఇది సరిపోతుంది. వెల్లుల్లి కారంలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. పచ్చి కారం ఉంది, వెల్లుల్లి కారం ఉంది, మసాలా కారం ఉంది. ఏమండి, పసుపు కూడా ఒక అర స్పూన్ వేస్తున్నాను.
వెల్లుల్లి కారం ఇప్పుడు వేసాను కాబట్టి జీలకర్ర పొడి నేను కొంచెం లేటుగా వేస్తాను, ఎందుకంటే అది లాస్ట్లో వేసుకోవాలి. జీలకర్ర తెలుసు కదండి మనకి, జీర్ణానికి జీర్ణశక్తిని పెంచుతుంది. ఏది తిన్నా కూడా బస్సమని అరిగిపోతుంది. జీలకర్రలో అంత ఉందండి. చూడండి, ఇప్పుడు వేసుకుంటున్నానండి నేను జీలకర్ర. ఒక అర స్పూను చాలు, అర స్పూను వేసుకోండి. నేను కొంచెం ఇందాక కల్లుప్పు కొంచెమే వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకొని ఒక పావు లీటర్ ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఎందుకంటే వాటర్ ఎందుకు పోస్తున్నామంటే ఈ ముక్కకి ఆ వాటరు, ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా ముక్కకి ఇలా పడుతుంది చక్కగా. అది తింటుంటే కూడా ఒక్కొక్కసారి ఉడకబెట్టిన ముక్కలు అయితే చప్పగా ఉంటాయండి. ఇలాగ చేసుకొని వాటర్ పోసుకొని వండుకుంటే ఆ ముక్కకు పట్టి చాలా రుచిగా ఉంటుంది ముక్క, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. కానీ ఇలానే వాటర్ పోయకుండా ఉంటేనే ఇలాగే బాగుంది కదండి, చక్కగా ఫ్రై లాగా ఉంది. కానీ మనం వాటర్ కంపల్సరిగా పోసుకోవాలి. ఒక చిన్న గ్లాసు పోస్తాను నేను, అవి ఎన్నో నా కొంచెమే పోస్తాను, ఎందుకంటే ముక్కకు పట్టాలి ఉప్పు కారం అనేది. సారీ, జారిపోయింది. వెల్లుల్లి కారం వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి, వెల్లుల్లి కారం వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది. దీన్ని ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఈ కూరని రైస్లో తినొచ్చు, రైస్లో అయితే ఇంకెక్కువ బాగా ఇష్టపడతారు. ఇంకా చారు గట్ల ఏం అక్కర్లేదు కాబట్టి మనం రైస్లో తినొచ్చండి, చాలా బాగుంటుంది. మూత చూద్దామండి అయిపోయిందా లేదో ఒకసారి. అయిపోయినట్టుందండి. నేను అనుకున్న టైం కన్నా ముందే అయిపోయింది కూర. చూడండి, ఆయిల్ కూడా బయటికి ఇలా తేలుతుంది, వచ్చేస్తుంది. బా మంచి వాసన వస్తుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అబ్బా అబ్బా, ఎందుకంటే వెల్లుల్లి కారం వేసాము, జీలకర్ర పొడి వేసాము, దీంట్లో కొంచెం అంతా ఇంకా మనము కొత్తిమీర వేసుకుందాము లాస్ట్లో. ఎందుకంటే ఇది కంపల్సరీగా వేయాలి కొత్తిమీర. కొత్తిమీర లేని కూర లేనే లేదు అసలు.
ఇది న్యాచురల్ వంట, చాలా సింపుల్ అండి. నేను 15 నిమిషాలు పడుతుందని చెప్పాను కదా, 10 నిమిషాలు అయిపోయింది. చక్కగా ముక్క కూడా ఉడికిపోయింది. చూస్తాను ముక్క ఉడికిందో లేదో. అదిగో చూడండి, ముక్క ఉడికిపోయింది. చాలా గట్టిగా ఉంది, చాలా మెత్తగా ఉందండి. సారీ, గట్టిగా ఉందన్నాను, మెత్తగా ఉంది. చక్కగా అన్నీ కూడా ఉప్పు కారం అన్నీ పట్టాయండి దీనికి. ఇప్పుడు నేను బౌల్లో తీసేసుకుంటున్నాను. చేయి కడిగేసుకుంటా కొంచెం. స్టవ్ ఆఫ్ చేసి బౌల్లో తీసుకుంటున్నానండి. ఉప్పు కారం జీలకర్ర పొడి, అబ్బబ్బా సూపర్ ఉందండి కూర. Wow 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 smell. వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాం కదా, ఎక్సలెంట్ ఉంది. ఒక్కొక్కసారి నేను దీంట్లో ఎగ్ కూడా వేస్తానండి. ఎగ్ కూడా వేస్తే చాలా బాగుంటుంది. అయిపోయిందండి నా కూర. చూసారు కదా టమాటా చిక్కుడుకాయ కూర ఎలా చేయాలో మీరు చూసారు కదా. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీరు ట్రై చేయాలనే నేను ఈ రీతిగా ఇలా చూపించాను. ఇది చాలా రకాలుగా నేను వండుతాను, కానీ టమాటా కూర చాలా బాగుంటుంది. టమాటా చిక్కుడుకాయతో వండటం అంటే చాలా బాగుంటుంది కాబట్టి ఇలా చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందో లేదో కామెంట్ రూపంలో మీరు మాకు చెప్పండి. ఓకేనండి, టాటా, బాయ్.